బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ పిలుపు మేరకు జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయం ముందు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీకి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, మంత్రి కేటీఆర్ రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
భారత్ మాతాకి జై. డెబ్బై ఐదేళ్ళు అవుతుంది స్వాతంత్రం వచ్చి. భారతదేశంలో ఎక్కడైనా యువతని మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం కల్వకుంట్ల బీఆర్ఎస్ ప్రభుత్వం. యువతని, విద్యార్థులని రెండు వేల పద్నాలుగు ముందు మన తెలంగాణ కోసం అందరినీ వాడుకొని ఈరోజు వాళ్ళని రోడ్డు మీద వదిలేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళని వాడుకున్నారు. తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిన తర్వాత ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నారు, నిరుద్యోగం, K G to P G free education అన్నారు. ఏం జరిగింది? ఏవి ఏ వాగ్దానాలు పూర్తి చేయలే. యువతని మోసం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం బీఆర్ఎస్ తెలంగాణ ప్రభుత్వం. ఈ రోజున్న కల్వకుంట్ల కేసీఆర్ ప్రభుత్వం. వాడుకున్నారు, వాడుకొని పాడేసినారు. యువత అంతా ఒకటి కావాలి. ఈరోజు తెలంగాణలో యువత అంతా, విద్యార్థులంతా ఒకటి కావాలి. నిరుద్యోగ వృద్ధి కోసం కొట్లాడాలి, K G to P G free education కోసం కొట్లాడాలి. మళ్ళీ ఒక్కసారి ఉద్యమం చేయాలని కోరుతున్నాం మేము. భారతీయ జనతా పార్టీ యువత ఎంబడ ఉంది. మీకు మీ ఎంబడ ఒక్కసారి మోసపోయారు, ఇంకోసారి మోసపోకండి. మీరు మీరు ముంద ముందడుగేస్తే మీ ఎంబడ మేమున్నాం, భారతీయ జనతా పార్టీ ఉంది. ఇప్పుడు ఇక్కడికి వస్తే ఎవరు బాధ్యత తీసుకుంటారు దీనికి? ఇది group one examination papers, group one సంబంధించిన పేపర్లు అంటే గత తొమ్మిది సంవత్సరాలుగా నోటిఫికేషన్లు లేవు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్లు లేవు. వచ్చిన నోటిఫికేషన్ తొమ్మిది తొమ్మిది సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్, పన్నెండు సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తే దాని పేపర్ లీకేజ్ అంటే ఎంతవరకు ఎంతవరకు అంటే ప్రభు ప్రభుత్వం ఎంత ఆడుకుంటుంది, విద్యార్థుల బతుకులతో ఎంతగానో ఆడుకుంటుంది. పది పది సంవత్సరాలు చెట్ల కింద అప్పులు చేసి చెట్ల కింద కూర్చొని చదువుకొని కష్టపడి గ్రూప్ వన్కి క్వాలిఫై అయితే ప్రిలిమ్స్కి క్వాలిఫై అయ్యి ఫైనల్స్ కోసం రెడీ అవుతున్న సమయంలో లీక్ లీకేజ్ జరగడం జరిగింది. పేపర్ దీని బాధ్యత ఎవరు? IT శాఖ మంత్రియా, లేదా లేదా ముఖ్యమంత్రియా, లేదా చైర్మనా, కింది స్థాయి ఎంప్లాయీసా? వాళ్ళు ఏమన్నారు? కింది స్థాయి ఎంప్లాయీస్ అరెస్ట్ ఎంతవరకు ఎంతవరకు ఇది కరెక్ట్? నైతిక బాధ్యత కేసీఆర్ కేటీఆర్ తీసుకోవాల్సిందే దీనికి. ఏమంటాడు ఆయన అడిగితే గుజరాత్ గురించి మాట్లాడతాడు, అస్సాం గురించి మాట్లాడితే వేరే రాష్ట్రం అంటే ఇక్కడ జరిగిన దొంగతనం ఒప్పైపోతుందా? నైతిక బాధ్యత ఆయన తీసుకోవాలైనా గద్దె దిగాలి. నేను కోరేది ఒకటే, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, దీనికి సంబంధించిన ప్రతి ఒక్కళ్ళని, విద్యార్థులతోని యువతతోని ఆడుకున్న జీవితాలతో ఆడుకున్న చాలు ఇంకా నైట్ సస్పెండ్ సస్పెండ్ చేయాలని కోరుతున్నాను. ఆయన కూడా మారల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని he has to resign from his post. K T R has to resign from his post. ఇప్పుడు అందిన సమాచారం తన తన పిఏ తిరుపతి తిరుపతికి కూడా దాంట్లో హస్తం ఉందని తెలిసింది. ఇంకా అది ఎంతవరకు నిజమన్నది.
బండి సంజయ్ గారి నేతృత్వంలో జరుగుతున్న మా నాకోట్లు మాకు కావాలనే ప్రోగ్రాము కోట్ల పట్టణంలో జరుగుతున్నది. దీనికి సహకరించిన కార్యకర్తలందరూ పేరు. రాష్ట్ర ప్రభుత్వము నిరుద్యోగ యువతతోటి చెలగాటమాడుతున్నది. ఈరోజు టిఎస్పిఎస్ పరీక్ష లీకేజ్ విషయంలో మన IT మంత్రివర్యులు కేటీఆర్ గారి పాత్ర వందకు వంద శాతం ఉందని ఖచ్చితంగా ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. ఎందరో యువకులు కొన్ని సంవత్సరాల నుండి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యి కష్ట నష్టాలకు ఒదిగి ఈ రోజు వస్తుంటే ఈ తెలంగాణ ప్రభుత్వము ఈ చైర్మన్ కావచ్చు, దానికి సంబంధించిన అధికారులు ఈ పేపర్ లీకేజ్ విషయంలో లక్షలాది మందికి యువతకు అన్యాయం చేసిండ్రు. ఖచ్చితంగా వా లీకేజ్ విషయంలో చైర్మన్ గారిని, అదేవిధంగా దానికి సంబంధించిన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని, దీని మీద సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలని భారతీయ జనతా పార్టీ కోర్టుల శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందరో యువకులు ఈనాడు మనం తెచ్చుకున్న తెలంగాణ ఇదేనా అని ప్రశ్నించడం జరుగుతుంది. ఇప్పటికైనా యువకులారా, మీకోసం భారతీయ జనతా పార్టీ మీ అండదండలతో ఉన్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ విషయంలో, విద్యార్థుల విషయంలో గట్టిగా మీతోటి మేము ఉంటామని సభ ముఖంగా కొరియా చెప్తున్నాను.